గాంధీ జయంతి సందర్భంగా శ్రీకాళహస్తిలోని గాంధీ వీధిలో కాసరం రమేష్, వాకచెర్ల గుర్రపు చెట్టి ఆధ్వర్యంలో ఎంజీఎం వైద్యశాల సౌజన్యంతో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించి వైద్య సేవలను పరీక్షించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎంజీఎం సంస్థ నిర్వాహకులైనటువంటి మయూర్ అలాగే సుఖ బ్రహ్మ ఆశ్రమం నిర్వాహకులకు రెండింటిని కలిపి వైద్య శిబిరాలు నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి మండలాల వారీగా వైద్య క్యాంపులు నిర్వహించి ప్రతి ఒక్కరికి వైద్యం అందేలా చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. గాంధీ జయంతి నాడు ఆ మహాత్ముని తలుచుకుంటూ వైద్య శిబిరం నిర్వహించినటువంటి ఎంజీఎం వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓ నాని అన్న కోడలు అన్నయ్య. గాంధీ జయంతి సందర్భంగా గాంధీ వీధిలో మరి రమేష్ గారి ఆధ్వర్యంలో అటనే ఎంజిఎం హాస్పిటల్స్ మల్లికార్జున అన్న, అటనే వాళ్ళ అబ్బాయి మయూర్ గారు, వాళ్ళు పెద్ద మనసు చేసుకొని ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. మయూర్ గారితో మాట్లాడితే ఇది ఫస్ట్ క్యాంప్ కాదన్న, ఆల్రెడీ 4-5 క్యాంప్స్ చేస్తున్నాం అని చెప్పారు. Really we are appreciating your concern, social responsibility towards the poor people. Very nice. తప్పకుండా ఈ క్యాంప్స్ అనేది కూడా ఇంకా ఎక్కువ చేసి మండల స్థాయిలో కూడా సుఖబ్రహ్మాస్వరం ఉంది మన దగ్గర, దాన్ని కూడా ఎంజిఎం హాస్పిటల్తోని మరి కొలాబరేట్ చేసుకొని వాళ్ళ వెహికల్స్, వీళ్ళ డాక్టర్స్ అందరిని పెట్టుకొని చేద్దామని ఒక ఆలోచన ఉంది. నేను కూడా మయూర్ గారు టైం తీసుకొని, అట్లనే స్వామి గారు టైం తీసుకొని ఇద్దరితో కూర్చోబెట్టి ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేది ఒకసారి చర్చ చేస్తాం. అట్లనే ఎవ్రీ 3 మంత్స్ ఒకసారి మండల్ వైజ్ క్యాంప్స్ పెట్టి చిన్న చిన్నవి, let it be ortho or paediatrician or ophthalmology, ఇవన్నీ కూడా కొన్ని చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పెట్టి బ్రహ్మాండంగా ఒక మెరుగైన వైద్యం పేదవాడికి అందించాలి అనే లక్ష్యంతో ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటాం. Thank you, thank you.